భోజనదానం ద్వారా మానవత్వ సందేశం. గురజాల దేవయ్య గారి ఆరాధన తృతిని పురస్కరించుకొని సేవా కార్యక్రమం. మానవత్వానికి మించిన మతం లేదు అనే మాటకు సార్థకతను చాటిన దృశ్యం ఇవాళ మల్లవరం గ్రామంలో చోటు చేసుకుంది. కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ గురజాల దేవయ్య గారి ఆరాధన తృతి కూడలి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఒక ఉదాహరణీయ సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మల్లవరం గ్రామంలోని చర్చిలో నిర్వహించిన కార్యక్రమానంతరం వారి ఆధ్వర్యంలో ఏర్పాటైన భోజనాన్ని వృధా కాకుండా divyang rakshak foundation అందజేశారు. వివాహాది శుభకార్యాల్లో మిగిలే భోజనాన్ని వృధా కాకుండా నిరుపేదలకు, దివ్యాంగులకు అందించే ఆశయంతో ఫౌండేషన్ ప్రారంభించిన ఫుడ్ కలెక్షన్ సేవా కార్యక్రమం ఈరోజు మరో మానవతా దృక్పథానికి నిలువెత్తు నిదర్శనమైంది. ఫౌండేషన్ సభ్యులు అందించిన భోజనాన్ని పొదిలిలోని ఒక ప్రాంతంలో తిరుగుతూ జీవనం సాగిస్తున్న నిరుపేదలకు ఆదరణతో అందించడం జరిగింది. ఆహారం తీసుకున్న వారి ముఖాల్లో వెలసిన సంతృప్తి చిరునవ్వు ఈ కార్యక్రమానికి నిజమైన విజయాన్ని తెలిపింది. ఈ కార్యక్రమం ద్వారా ఒక్కరికైనా ఆకలి లేకుండా చేయాలనే సంకల్పం పలు మనసులను తాకింది. గురజాల దేవయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షిస్తూ వారి కుటుంబం చేపట్టిన ఈ సేవా కార్యం ప్రతి ఒక్కరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. సేవ.